ఎలా ఫీల్ అవుతుంది?
సో డైరెక్టర్ అన్నప్పుడు అన్నీ మోయాలి కదా సార్.
అంటే ప్రతిదానికి మీరే ఇంటర్వ్యూ ఇచ్చారు, పర్సనల్గా మాట్లాడారు.
డైరెక్టర్ అన్నప్పుడు మరి ప్రమోషన్ చేయాలి కదా సార్, చేస్తారు కదా కంపల్సరీ.
అంటే ఇక్కడ హీరో గారు కానీ హీరోయిన్ గారు కామన్.
హీరో గారు ఇచ్చారండి, రెండు మూడు ఇంటర్వ్యూలు ఇచ్చారు. సి నేను యాస్టీస్ అదే నేను చెప్తాను మీరు అడిగిన ఆయన ఏంటంటే ఇమీడియట్ ఇంకో సినిమా షూటింగ్లో ఉన్నారు కాబట్టి చాలా ప్లేసెస్ రా.
సో మిక్స్డ్ రివ్యూస్ వస్తున్నాయి, దీని గురించి ఏమంటారు?
యా చాలా సినిమాలకు వచ్చినాయండి, కొత్తగా ఏముంది. మిక్స్డ్ రివ్యూస్ చాలా సినిమాలకు వచ్చినాయి, మిక్స్డ్ రేటింగ్స్ చాలా సినిమాలకు వచ్చినాయి. నేను ఆన్లైన్లో ఏదైతే మిక్స్డ్ టాక్ ఉందో అలాగే నాకు నచ్చినవి నేను ట్వీట్ చేసిన చూడండి, ఇది కూడా ఈక్వల్గానే ఉంది. అండ్ ఇదేం కొత్త కాదు మనకి, ఇదేం కొత్త కాదు. ఇప్పుడు షోకి షో బై షోకి టాక్ పెరుగుతుంది. సో నెక్స్ట్ కమింగ్ హాలిడేస్ కాబట్టి డెఫినెట్గా సినిమా మా మా ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగానే వెళ్తుంది. మా ఎక్స్పెక్టేషన్స్ దాటాలని కూడా కోరుకుంటున్నాం.
అంటే ఈ సినిమా చూసిన వాళ్ళందరూ బీసీ సెంటర్స్ని టార్గెట్ చేసి తీశారు, ఏ ఏ ఏ క్లాస్ ఎక్కువ ఎక్కదు అన్నట్టు టాక్ కూడా వస్తుంది. దీని గురించి ఏమంటారు?
అంటే ఇప్పుడు ఇందులో ఉన్న ఒక ఒక కిషోర్ కుమార్ గారి పాటలు కానీ, లేకపోతే ఇందాక మన పాత్రికేయ మిత్రుడే పాడుతున్నాడు మహేష్ భట్ సినిమాల సాంగ్. సో ఒక ఈస్థెటిక్స్ నైంటీస్ బ్యాక్డ్రాప్లో పాటలది ఒక సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నా సరే సినిమా మొత్తం మీరు అబ్జర్వ్ మీరు చూసే ఉంటారు కాబట్టి జిక్కి క్యారెక్టర్ లంగావణిలోనే ఉంటుంది. So families A class, B class, C class అందరూ చూస్తున్నారు. బేసిక్గా నాది కొంచెం మాస్ సినిమా కాబట్టి మీరు అన్నట్టుగా కంపారిటివ్లీ ఏ క్లాస్లో కంపేర్ చేస్తే బీసీ సెంటర్లో కొంచెం రెస్పాన్స్ ఎక్కువ ఉంటుంది.
రవితేజ గారిది అండ్ జిక్కి గారి లవ్ స్టోరీ అయితే చాలా క్యూట్గా ఉందని చాలా మంది అంటారు.
అవును సార్.
సో మీ పర్సనల్ లైఫ్లో ఏమైనా ఎలా?
పర్సనల్ లైఫ్లో నాది కాదు కానీ నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ది, ఈ మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఈ ల్యాండ్ లైన్లు, ఒక అమ్మాయికి ఫోన్ చేయాలంటే ఇప్పుడంటే గబుక్కున్న వాట్సాప్లో మెసేజ్ ఇస్తే రీచ్ అయిపోద్ది.
పక్కింటికి వెళ్ళి చేసేవాళ్ళు.
పక్కింటికి వెళ్ళి చేసేవాళ్ళు, ఎవరన్నా మగ గొంతు వినగానే టపకని ఫోన్ పెట్టేసేవాళ్ళు, ఇలాంటి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సో అందుకే ఆ ఫోన్ డెడ్ అయ్యే సీన్ ఉంటుంది ఒకటి. వీళ్ళిద్దరు ఆయన ఫోన్ వంక ఇద్దరు రొమాన్స్ చేసుకుండగానే ఫాదర్ వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు అమ్మా అంటే అదే అక్కతో మాట్లాడుతున్నా అండి అంటే ఫోన్ డెడ్ అయ్యి మూడు, అది రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. మా ఫ్రెండ్ ఉన్న ఒక అమ్మాయి ఫోన్లో మాట్లాడేసుకున్నారు, ఫోన్ డెడ్ అంటే తెలియదు ఊరికే, అంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ అబ్బాయి కూర్చుంటే ఈ అమ్మాయి ఫోన్లో మాట్లాడుతూ అతనితో మాట్లాడుతుంది. రియల్ లైఫ్ ఇన్సిడెంట్ ఇది. So based on true incidents అనలేం కానీ అలా జరిగింది. యా
ఏ మూవీకైనా
క్యామియోస్కి మంచి రెస్పాన్స్ వస్తుంది.
యా
సో ఆ థాట్ మీదేనా లేదంటే?
అంటే క్యామియో అనేది మీరు అబ్జర్వ్ చేస్తే సినిమాలో ఎప్పుడైతే విలన్ ఇంట్లో హీరో ఇరుక్కుపోతాడో, ఎప్పుడైతే ఆ బిఫోర్ నైట్ జిక్కి అనే అమ్మాయితో హీరో పెళ్ళి అవ్వాల్సి వస్తుందని తెలిసినప్పుడు, ఇక్కడ కాదు ఇన్ని లంచాలకి ఎన్ని ఫైట్లు ఎంత మనుషుల్ని పంపినా సరే హీరో లొంగట్లేదు అన్నప్పుడు పెళ్లి జరిగే ఇంట్లో గొడవ చేస్తే అప్పుడన్నా ఇతను బయటకు వస్తాడేమో అన్న ఒక థాట్తో పెళ్ళింటికి వెళ్ళిపోతారు. కానీ జప్తు చేసిన డబ్బంతా వదిలేసి హీరో వెళ్ళలేని పరిస్థితి. సో అక్కడ ఇంకొక IT officer రావాలి, కథ కథ డిమాండ్ చేసింది అక్కడ ఇంకో క్యారెక్టర్. ఊరికే స్టార్తో క్యామియో చేయించాలని కాదు, కథ డిమాండ్ చేసింది. డిమాండ్ చేసినప్పుడు హీరో గారి దగ్గర ఒక ఒక చిన్న జూనియర్ IT officer లాంటి వ్యక్తి వస్తే బాగుంటుంది అనిపించింది. సో సినిమా బిఫోర్ ఎందుకు చెప్పలేదంటే సస్పెన్స్ వెళ్ళిపోద్దని చెప్పలేదు. ఇప్పుడు మీడియా ముఖంగా సిద్ధు జొన్నలగడ్డ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. థియేటర్లో సిద్ధు ఎంటర్ అవగానే సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది అంటున్నారు. అండ్ ఆ ఇంగ్లీష్ డైలాగ్, లెంత్ డైలాగ్ ఉంది కదా, లాంగ్ డైలాగ్, ఆ డైలాగ్ సిద్ధు చెప్పాడు, అది స్క్రిప్ట్లో లేదు. ఆ డైలాగ్ అప్పటికప్పుడు సిద్ధు చెప్పాడు. సో అమేజింగ్ అండి. అంటే సినిమాలో తన కంట్రిబ్యూషన్కి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. ఆ డోర్ పగిలి సిద్ధు ఎంటర్ అవగానే థియేటర్లో ఒక ఎరప్ట్ వచ్చిందని చెప్తున్నారు డిస్ట్రిబ్యూటర్లు అందరూ. So Siddhu, thank you my star boy, thank you so much for your wonderful and impactful cameo.
Harish గారు,
Harish గారు కంగ్రాచులేషన్స్ అండి.
Thank you sir.
Nineties అనేటప్పటికి మాకే కనెక్ట్ అవుతాయి అన్నీ. ఇక్కడ చాలామంది లేరు, ఆ ఏజ్ నాదే కాబట్టి. ఆ మహేష్ భట్ సాంగ్ వచ్చినప్పుడు తుమ్ హై అపనా బనానేకి కసం, సౌదీ అరేబియాలో చూశాను నేను ఆ సినిమా, చాలా కనెక్ట్ అయిపోయాం.
అప్నా బనానే కీ కసం. ఓకే అండి,
ఆ ఫోన్ ట్రాపింగ్ కానీ, పక్కింటికి వెళ్ళి రావటం కానీ ఇవన్నీ అసలు అలాంటి థాట్స్. ఆ పాటలు మహేష్ భట్ పాట అమితాబ్ బచ్చన్ గారికి ఎలా పెట్టాలనుకున్నారు అంటే కావాలని చేశారా? నెక్స్ట్ మోర్ ఎవరు ఈవిడికి జిక్కి అని ఆ సింగర్ పా నేమ్ ఎందుకు పెట్టాలి?
సింగర్ పేరండి. యా, నాకు చాలామంది ఫ్యామిలీస్ ఫోన్ చేశారండి, జిక్కి అనే పేరు పెట్టడం అనేది అసలు చాలా బాగుంది అబ్బాయి అని చెప్పి చాలామంది ఫోన్ చేశారు. మహాగాయని ఆవిడ. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి మ్యూజిక్తో పెరిగినోడిని నేను. మీరు ఎలా అయితే సడక్ పాటలు, మహేష్ భట్లు, కుమార్ సాను పాటలు విన్నామో, అందులో సినిమాలో రవితేజ గారికి ఉన్న సచిన్ ఖడేకర్ గారికి ఉన్న రిలేషను నాకు మా నాన్నగారికి ఉండేది. అంటే మా నాన్నగారి వల్లే నాకు కిషోర్ కుమార్ పాటలు బాగా ఇష్టం. బట్ నేను కుమార్ సాను పాటలు ఎక్కువ వినేవాడిని, మా నాన్న ఏమో కిషోర్ కుమార్ ఫ్యాన్. సో మా ఇద్దరికి ఎప్పుడు ఇంట్లో ఒక ఒక చిన్న ఆర్గ్యుమెంట్లు, సరదా డిబేట్లు ఉండేవి. సో దాన్నే సినిమాలో పెట్టాను. మీకు నచ్చడం, దాన్ని విపరీతమైన రెస్పాన్స్ రావడం నాకు చాలా
అంటే మిస్టర్ బచ్చన్ ఇప్పుడు మీరు అన్నట్టు రివ్యూస్ తేడాగా వస్తున్నాయి అంటున్నారు కదా, సినిమాని సినిమాలో చూస్తే చాలా బాగుందండి ఇది.
okay.
అంటే పాటలు ఉన్నాయి, డాన్సులు ఉన్నాయి, ఫైట్స్ ఉన్నాయి, entertainment ఉంది.
Thank you sir,
సినిమా విపరీతంగా నచ్చింది నాకైతే, ఎవరి జోలు మాకు.
thank you అండి, thank you so much.
అలా ప్రేక్షకుడిని ఏమీ ఊహించుకోకుండా వెళ్తే సినిమా చాలా బాగుంటుంది అని మీరు ఏమైనా ఆడియన్స్కి చెప్పగలరా?
లేదండి, నేను బిగినింగ్ నుంచి నేను రివ్యూల గురించి ఎప్పుడు నేను నేను ఎప్పుడు రివ్యూల గురించి మీరు ఇవ్వద్దు అన్నమాట. నాకు నాకు నచ్చినట్టు నేను సినిమా తీసినప్పుడు మీకు నచ్చినట్టు మీరు రాసే అధికారం మీకు ఉంటుందని హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటి నుంచే చెప్పా. సో what ever the డిబేట్లలో ఒక రెండు మూడు సార్లు కొంచెం ఏమన్నా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అయినా పర్సనల్ అటాక్స్ నుంచి అయింది తప్ప నా సినిమాని నాకు నచ్చేటట్టుగానే మీ రివ్యూ ఉండాలని చెప్పి నేను ఎప్పుడూ అనలేదు. అండ్ రివ్యూస్లలో కూడా నాకు బాగా నచ్చిన అంశం, మీకు ఇక్కడ వచ్చే ముందే మళ్ళీ ట్వీట్ చేశాను నేను, greatandhra రివ్యూలో వాగ్దానంలోని లిరిక్స్ని కోట్ చేస్తూ, ఆయన పేరు తెలియదు నాకు, ఆయన ఆ రివ్యూలో ఆ లిరిక్స్ రాశాడు, నాకు చాలా ఆనందం వేసింది. సో అదే ట్వీట్ చేశా. చిన్నప్పుడు మా నాన్నగారు వాగ్దానంలోని సీతా కళ్యాణం నాకు చూపిస్తూ దాని మీనింగ్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. సో ఒక రచయితకు కానీ ఒక దర్శకుడికి కానీ హై ఎప్పుడు వస్తుందంటే, ఇది ఎప్పుడుదో యాభై ఏళ్ళ కిందటి లిరిక్స్ కదా సీతా కళ్యాణ్ గురించి, ఇప్పుడున్న జనరేషన్కి నచ్చుతుందో లేదా, ఇలాంటి ఒక ఇది పెడదామా వద్దా అన్నప్పుడు సరే ఇది బ్యాక్గ్రౌండ్లోనే వస్తుంది కదా నేను చెప్పి పెట్టినప్పుడు ఆ రివ్యూ రాసిన వ్యక్తి దాన్ని గుర్తుపెట్టుకొని బాగుంది, పైగా ఇది ఆ సీన్లో కరెక్ట్గా కూర్చుంది అని రాసినప్పుడు నిజంగా చాలా ఆనందం వేసింది. ఇలాంటప్పుడే మంచి సాహిత్యం, మంచి మ్యూజిక్, కమర్షియల్ ఇన్సెక్యూరిటీ లేకుండా ఇది రీచ్ అవుద్దా రీచ్ అవ్వదా అనే ఒక ఒక ఆలోచన లేకుండా తీసుకెళ్లాలని చెప్పి ఏ రచయితకైనా ఏ దర్శకుడికైనా అనిపిస్తుంది. సో నేను దాన్ని ట్వీట్ చేశాను. ఆయన I think great ఆంధ్రలో టూ పాయింట్ టూ ఫైవ్ ఎంతో వేశారు. So I think I mean చాలా సినిమాలు two point five two point two five వచ్చినాయి, చాలా సినిమాలు బ్లాక్ బాస్టర్లు అయ్యాయి, పెద్ద సక్సెస్లు అయ్యాయి నాకు.
greatandhra అంటే గుర్తొచ్చింది, ఓ జర్నలిస్ట్ వార్ చేస్తున్నారు మీతో, అది అది ఆయన బ్లాక్ చేశారంటే అలాగే ఉంచేశారు.
ఓకే ఓకే లేదండి, అలాగా జర్నలిస్టులు ఎప్పుడూ బ్లాక్ చేయను. ఎవరు సరే నేను బ్లాక్ చేసేవాళ్ళు ఎవరంటే కొంచెం బూతులు మాట్లాడుతూ ఇంట్లో ఉన్న లేడీస్ని తిడుతూ అలాంటి వాళ్ళని బ్లాక్ చేస్తాను తప్ప నీ సినిమా బాగాలేదు ఇప్పుడు ఇన్ని అప్రిషియేషన్ వచ్చినప్పుడు ఎక్కడో కొంత ఒక నెగిటివిటీ ఉన్నప్పుడు అది తీసుకోకపోతే ఎలాగ మొత్తం ఆబాల గోపాల నా సినిమా అలరించాలని కోరుకోవడం కూడా అత్యాశే.
ఓకే.
డెఫినెట్గా కొంతమంది నచ్చని వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాట్లాడుతుంటారు, because we have a digital evolution these days, అది ఉంటుంది. కమింగ్ టు the journalist, ఆయన ఏం చేశారంటే ఒక ఫోటో ఏదో పెట్టి ఇది ఇది దాని గురించి ఏదో కామెంట్ చేశారు. సో చాలామంది అడుగుతున్నారు ఎందుకు మీరు దాన్ని కౌంటర్ చేయట్లేదు, అభిమానులు అందరూ మన ఇష్టపడేవాళ్ళు, సినిమా నచ్చిన వాళ్ళు అందరూ. అదేమైందంటే first day of the shoot అండి, బేసిక్గా first day of the shoot Shekhar master ఎప్పుడైతే డ్యాన్స్ మూమెంట్లు మూవ్లో వెళ్ళిపోతాయి అనుకోండి, అది ఎప్పుడు చూడడానికి ఎబ్బెట్టు కానీ ఇబ్బంది కానీ ఉండకపోవచ్చు. మీరు ఎప్పుడైతే డ్యాన్స్ మూమెంట్ని మ్యాగ్నిఫై చేసి ఫోటో తీసి స్క్రీన్ చేశారనుకో, అది అది ఒక పోస్టర్ లాగా మీరు ప్రత్యేకంగా తీస్తే పోస్టర్ is still కదా, స్టిల్ ఫోటోగ్రఫీ కదా. సో స్టిల్ ఫోటోగ్రఫీ చూస్తే మీరు ఏ పాటలో ఏ స్క్రీన్ షాట్ తీసినా మీకు ఇబ్బంది కలిగేలా చేయొచ్చు బేసిక్గా. అయినా సరే నేను దాన్ని ఎందుకు కౌంటర్ చేయాలంటే శేఖర్ మాస్టర్ చాలా పెద్ద మాస్టర్, ఫస్ట్ డే షూటు ఆ మూమెంట్ అతను కంపోజ్ చేసినప్పుడే ఇది పెద్దగా ఎంకరేజింగ్ ఏం లేదు, పెద్దగా అవసరం లేదని నాకు ఒక చిన్న థాట్ వచ్చిందండి బేసిక్గా. But first day shoot master రాగానే ఈ మూమెంట్ వద్దు ఆ మూమెంట్ వద్దు అంటే డైరెక్టర్ ఆయన ముందు లోలో అయిపోతాడు.
అది
అదే ఆ ఫస్ట్ డే షూటింగ్ సెటప్ చేసే టెన్షన్లో ఉన్నాను నేను. సో ఆ రిహార్సల్ చేసినప్పుడు నాకు అనిపించింది ఈ ఈ పాటకి ఈ మూమెంట్ అవసరం లేదు, ఎందుకంటే చాలా మంచి లిరిక్స్తో వెళ్తుంది పాట. కానీ మాకు సెన్సార్లో కూడా అలాగే మూవ్ డ్యాన్స్ మూవ్లో ఉంటుంది కాబట్టి పాస్ అయిపోయింది, పెద్ద నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకు కౌంటర్ చేయలేదు ఆ విషయంలో మూర్తి గారిని అంటే, అన్ని విషయాలు మనమే కరెక్ట్ అయిపోం డెఫినెట్గా, అన్ని విషయాల్లో నేనే కరెక్ట్ అవ్వాలని రూల్ లేదు కదా. సో అతనుకు ఆ ఆ మూమెంట్ గురించి అతను ఫీల్ అయ్యాడు. బట్ సినిమాలో చాలా మంచి విషయాలు ఉన్నాయి, దాన్ని కూడా మనం భూతద్దంలో చూపించవచ్చు. బట్ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ఎజెండా.
అంటే లాస్ట్ టైం గ్యాంగ్ లీడర్ సినిమాలో కూడా ప్రభుదేవ గారు వర్షంలో పాటలో విజయశాంతి ఇలా పడుకుంటాడు చిరంజీవి గారు. అది ఒక్కొక్క మాస్టర్ వ్యూ బట్టి.
అంటే ఏం లేదండి, సి అది అదేంటంటే మేము ఉన్న పరిస్థితులలో క్రియేటివ్ పొజిషన్లో ఉన్నప్పుడు, ఇండస్ట్రీలో ఉన్నప్పుడు వాళ్ళు చేశారు కదా మేము చేయాలి ఇలాగా ఇలాగ మాట్లాడితే ఇంకోళ్ళతో కంపేర్ చేసుకోవడం కాదు, ఎందుకంటే అందరూ మా వాళ్ళే కాబట్టి అలా కంపేర్ చేసుకోవడం కరెక్ట్ కాదు.
ఎనీహో కంగ్రాచులేషన్ అండి.
సో మీరు అన్నారు కాబట్టి నేను
అంటే అంటే దానికి ఎంత
నో నేను నేను దాన్ని ఆ కామెంట్ నేను తీసుకున్నాను, కామెంట్ తీసుకున్నాను కాబట్టి ఆయనకు నేను ఏం కౌంటర్ అయ్యేది ఏం తెలుసుకోలేదు.
ట్రిపుల్ మీడియా ఫ్యాక్టరీలో మరో success. So how you feel sir?
Sir.
Yeah, మాకు ధమాకాతో we got a very big mass entertainer అండి. So we're hoping this will be bigger than Dhamaka అని. So very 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 happy.
Numbers ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Sir, it's too early to expect numbers. Definitely big numbers expect చేస్తున్నాం. ఇంకా ఈ హాలిడేస్ అయిపోతాయి, వరుసగా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి విపరీతంగా ప్రతి కామన్ ఆడియన్స్ సినిమాకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. సో దాని తర్వాత మా డిస్ట్రిబ్యూటర్ గారు చెప్తే అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం మళ్ళీ నెంబర్స్.
Bhagyashree
Harish harish Shankar గారు, ఇప్పుడు మీరు డైరెక్షన్ కానీ మ్యూజిక్ కానీ ఇవన్నీ పక్కన పెడితే మెయిన్లీ
యా, నావి ఫినిష్ చేసేద్దామండి. ఆ తర్వాత సార్ కానీ భాగ్యశ్రీ కానీ కూర్చుంటారు, మీరు చెప్పండి.
మెయిన్లీ ఇప్పుడు మీ డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ పక్కన పెడితే మెయిన్లీ the dialogues are చాలా ఇంపాక్ట్గా ఉన్నాయి.
Thank you sir.
అంటే చాలా వండర్ఫుల్గా, లైక్ ఇప్పుడు మాస్ మహారాజా గారు పంపించిన యూత్ యువరాజ్ అని, అండ్ కట్నం తీసుకొని చేస్తే లైక్ వ్యభిచారం చేయడం అని, కాపురం చేయడం వ్యభిచారం చేయడం అని చాలా
కట్నం తీసుకొని కాపురం చేయడం మగవాడు వ్యభిచారం చేసినట్టు డైలాగ్ చాలా అప్లాస్ వచ్చిందండి. చాలామంది లేడీస్ కాల్ చేసి చెప్పారు, చాలా మంచి డైలాగ్ రాశారండి.
చాలా చాలా బాగున్నాయి డైలాగ్స్ సార్.
యా,
అండ్ దానికి మీరు ఏమైనా బుక్ ఏమైనా ప్రిఫర్ చేస్తున్నారు? ఎలా ఇలా థాట్స్ వస్తున్నాయి అండ్ ఏ విధంగా హౌ అంటే మాకే ఒక బుక్ లాగా రాసుకొని పెట్టుకోవాలి అన్నట్టు అనిపిస్తుంది మీ డైలాగ్స్.
లేదండి లేదండి ఒక్కొక్కసారి ఒక్కొక్క డైలాగ్ ఏదైనా టక్కని రాగానే డెఫినెట్గా రాసుకొని పెట్టుకుంటాము. అండ్ ఇలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ సందర్భం రాగానే డైలాగ్ అక్కడ వాడచ్చు కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. సో నేను బేసిక్గా ఇంతకుముందు ప్రీ రిలీజ్ ఈవెంట్లో, pre promotions release pre release ప్రమోషన్స్లో చెప్పినట్టుగా బేసికలీ రైటర్గా డైలాగ్ ఇష్టపడే వ్యక్తిని కాబట్టి ఈ డైలాగులన్నీ ఉన్నాయి. అండ్ అప్లాజ్ వచ్చినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది, అంతకంటే ఏముంటుంది.
ఈ డైలాగ్స్ అని ఒక పాడ్కాస్ట్లో పెట్టి రిలీజ్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. మంచి మంచి థాట్, మంచి thought.
Bhagyashree garu, how was Telugu audience response on your performance?
What do you think? Did you watch?
Spellbound.
It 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 mics answer like this, don't look at here.
Spellbounded. You answered my question. You answered my question. They were spellbounded. But honestly, I saw, I was getting up and seeing every expression of theirs, and um, some of them were shouting, whistling. I've I've never experienced something like that. So I'm very grateful. Yeah.
So same characters చేస్తారా ఫ్యూచర్లో ఏమైనా జనర్స్ ప్లాన్ చేస్తారా?
I mean, I'm not rigid based on what character I want to play. As the script come, as the script is coming, and uh, if I,
It look look it no whatever question answer here.
oh, so I don't know. It's my first time. Sorry. <laughs>
Sir sir ఒకసారి
డబ్బింగ్ మీరే చెప్పారు.
Yes, I'm looking here now.
ఇటే answer here.
I did the dubbing. Yes.
So sir actually మీరు రెండు ఛాలెంజెస్ కొత్తవి ఇంట్రొడ్యూస్ చేశారు. ఏంటంటే ఇప్పుడు తెలుగు రాని అమ్మాయి చేత డబ్బింగ్ చెప్పించారు, అది సక్సెస్ అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పటిదాకా మీరు మీరు రీమేక్లు బెటర్ మేక్లు అని చాలా మంది కాంప్లిమెంట్ ఇచ్చారు. బట్ ఫస్ట్ టైం ఏంటంటే మొత్తం దాని ఫ్లేవర్ మొత్తం మార్చేశారు ఓన్గా. అంటే ఒక సీరియస్ క్రైమ్ సినిమాని మొత్తం ఒక యాక్షన్ ఎంటర్టైనర్గా మార్చేశారు కమర్షియల్.
అవునండి, అవును
సో ఏంటి ఈ రెండు ఛాలెంజెస్ని ఎందుకు కొత్తగా ఇప్పుడు ఫస్ట్ టైం?
సార్. నాకు అసలు ఈ సినిమా తీయడానికి బేసిక్ ఇంట్రెస్టే నాకు ఆ నైంటీస్ క్యాసెట్ రికార్డింగ్ సెంటర్లు, ల్యాండ్ లైన్స్, ఆ పాత పాటలు, టేప్ రికార్డర్లు, ఈ బ్యాక్డ్రాప్లో లవ్ స్టోరీ చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో అది ఈ కథకి బాగా సూట్ అవుతుందని చెప్పి ఫస్ట్ హాఫ్ మొత్తం లవ్ స్టోరీ చేయడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ, ఒకటేసారి ఇంట్లోకి వెళ్ళిపోయి ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఒకే ఇంట్లో ఉంటే కూడా కొంచెం ఒక విజువల్ క్లాస్ట్రోఫోబిక్ ఉంటుందని చెప్పి ఆ, ఆ వీధుల కోసం దాని గురించి మేము చాలా తిరిగి చాలా మంచి లొకేషన్ పట్టుకొని ఛాలెంజింగ్గా ఏమనిపించలే. It was very exciting to show that kind of love story. అంటే ఆ, ఒక ఎక్సైట్మెంట్, అమ్మాయితో ఫోన్లో మాట్లాడితే చాలు.